అన్నీ వెరీ ఇంపార్టెంట్. సీనియర్ సీనియరే, సీనియర్ దగ్గర నుంచి నేర్చుకుందే మేము, సీనియర్స్ తర్వాతే మేము. Hundred percent Sankranti అన్నీ బ్లాక్ బస్టర్ అవ్వాలి, మాది కూడా అయిపోతే హ్యాపీ.
అందరికీ డార్లింగ్. ఇందా మన అనిల్ చెప్పినా ఎవరు చెప్పినా ప్రభాస్ రాజా సాబ్ కానీ అన్నయ్య అంటూ ఆప్యాయంగా పిలిచే నా తమ్ముడు రవితేజ సినిమా కానీ, అలాగే మా ఇంట్లో సరదాగా తిరుగుతూ చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి శర్వానంద్ నారే నారే నడుమ మురారి కానీ, నాకు గురువుగా నన్ను భావిస్తూ ఒక నా శిష్యుడిగా ఉన్న నవీన్ పోలిశెట్టి, వీళ్ళందరి సినిమాలు వీళ్ళందరి సినిమాలు కూడాను ఈ సంక్రాంతికి సూపర్ హిట్ అవ్వాలి.